ఫ్రెండ్స్ అందరికీ good afternoon, welcome back to our channel. So friends, ఇప్పుడైతే మా పిల్లలు అయితే చూడండి మజ్జిగ తాగుతున్నారు. మా సోనుగాడికి మీసాలు వచ్చినాయి ఫ్రెండ్స్, పాల మీసాలు, మజ్జిగ మీసాలు వచ్చాయి.
అయిపోయి
మా మోనుగాడు చూడండి. సో ఇప్పుడైతే నేను ఒక వీడియో చేద్దాం అన్నట్టుగా రెడీ అయ్యాను. So carrot halwa, so short వీడియోలో కూడా చెప్పాను. ఇంట్లో క్యారెట్స్ ఉన్నాయి, అలాగే పాలు కూడా ఉన్నాయి, నెయ్యి కూడా ఇప్పుడైతే కాసేసాను, అయిపోయింది. ఎప్పటి నుంచో చేద్దామని అనుకుంటున్నా, క్యారెట్ హల్వా బాగుంటుందని అంటున్నారు. సో నేను టేస్ట్ చేసే ఉంటా, కానీ నాకు అంత ఐడియా లేదు. బట్ ఇప్పుడైతే మనం చేసుకుందాము. అదైతే నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఒక అది సపరేట్గా ఒక వీడియో అనమాట. మా చిట్టుగాడు చూడండి, తనకు కూడా పాలు పోయి మజ్జిగ పోయమని అడుగుతుంది. మీరైతే మోను అస్సలు బయటికి రావద్దు, సరేనా? నీ ఇప్పు పగులుతుంది. వద్దా దువ్వెన తీసి బయట పైన పెట్టండి, దువ్వెన తీయండి మోను. అసలు వీళ్ళు ఎంత మురుతారు తెలుసా, నాకైతే బీపీ లేసిద్ది.
భయపడుతుంది.
సో నేను నెయ్యి తయారు చేశానని చెప్పాను కదా, చూపిస్తాను ఆగండి. ఆల్రెడీ షార్ట్ వీడియోలో అయితే పెట్టాను. నా చేతులు దెబ్బలు తినడానికే మీరు అంతగానో మురిసేది. ఇదిగోండి. సో ఇది కొంచెం కలర్ అయితే చేంజ్గా నల్లగా ఉంది, కానీ కొంచెం మాడింది, లేకపోతే బాగుండేది. అసలు ఎంత టేస్ట్ ఉంది తెలుసా, స్మెల్కే కడుపు నిండిపోతుంది. ఇప్పుడు ఈ నెయ్యి మొత్తం మనం హల్వాలో అయితే యూస్ చేయాలి. చాలా బాగుంది, పూస పూసల్లాగా వచ్చింది చూసారు. నేను కొంచెమే నెయ్యి వచ్చింది, ఎందుకంటే ఈ మధ్య నేను ఇంటి దగ్గర సరిగ్గా లేము. అందులో ఒకటి ఒక త్రీ మంత్స్ నుంచి పాలు నేను పాల మీద మీగడైతే తీయట్లేదు, అందుకోసం అనేసి కొంచెం ఎప్పుడో
నా పాలు మీకు ఇష్టం నాకు.
సరేలే మొన్న ఎప్పుడో తీసి
ఈ చూపి కిందకి. నా పాలు మీకు ఇష్టం.
దేంతో తుడుస్తావు మరి?
నీ చేతనే
మా మోను అయితే ఎంత చికా
మీ సైడ్ వచ్చింది చూపి. మీ సైడ్.
మా మోను ఎంత చికా చేస్తుంది తెలుసా ఫ్రెండ్స్, మామూలు చికా చేస్తుంది. మా చిట్టుగాడు ఒకటి, వీళ్ళు వీళ్ళు చేసే అల్లరికి చూపిస్తాను ఆగండి. ఇదిగోండి ఇలా మాడిందన్నమాట. దాన్ని స్టెయిన్ చేసి అలా పెట్టించు.
ఏ మమ్మీ చేతి నాకు
పదండి. ఖుషిటీ ఖుషిటీ అన్న పెట్టి తప్ప నీతో ఏగలేకపోతున్నా నేను. సో ఈ ఇన్విజిబుల్ చైన్ అయితే చెప్పాను కదా, ఎన్ఎస్ కలెక్షన్స్ అని, హ్యాండ్ మేడ్ జ్యువెలరీ. ఇవి లేపుతున్నారు. వద్దులు మానమ్మా,
తొందరగా ఎక్కుతున్నా,
మీసాలు తుడుచుకో సోను, ఎందుకు సోను అలా తయారవుతున్నారు? So N S collections handmade jewellery sister అయితే లైవ్ పెడతారు.
చూసేసుకున్నా.
ఆ లైవ్లో అయితే మనకు నచ్చిన జ్యువెలరీ సిస్టరే తయారు చేస్తారనమాట. ఓకేనా? రీజనబుల్ ప్రైసెస్ ఉంటాయి. ఒకసారి వాళ్ళ ఛానల్ని వెళ్ళి చూడండి. వామ్మో, లెగ్గు ఎచ్చిడి చేస్తున్నారే, ఎచ్చిడి ఆగు మోను. సో ఒకసారి వెళ్ళి చూడండి. వీళ్ళకైతే నేను ఇప్పుడు తట్టుకోలేకపోతున్నా. వీళ్ళ పనిష్మెంట్ వీళ్ళకి ఏదైనా ఒకటి ఇవ్వాలి. దా టీవీ పెడతారండి. ఓకేనా ఫ్రెండ్స్, బాగుంది కదా ఇన్విజిబుల్ చైన్.
మోగ్లీ పెట్టు, మోగ్లీ పెట్టు,
అంటే బాగా హెవీగా లేకుండా అలాగే నెక్ కూడా బోసిపోయినట్టు లేకోకుండా చాలా బాగుంది కదా.
చిట్టి పెట్టకు. బోట్
నాకైతే నచ్చింది. మరి మీకు నచ్చిందో లేదో తెలియదు కదా, కామెంట్ చేయండి. సో ఎవరిష్టం వాళ్ళది, నా ఫేస్కి సెట్ అయిందా కూడా చెప్పండి. ఓకేనా? చెప్పాను కదా వీళ్ళతో ఉంటే నా నరాలు మొత్తం చిట్లిపోతాయి నాకు తొందరగా. నేను ఇప్పుడే కదా ఫ్రెండ్స్ నేను వేసి, మీరు షార్ట్ వీడియోలో కూడా చూసారు, ఇప్పుడేగా నేను వేసింది. నేనైతే మీకు క్యారెట్ హల్వా పెట్టను,
వద్దు నాకు పెట్టు పెట్టు.
మరి మంచిగా ఉండాలి. Sit properly. Okay, అలా చేశారనుకో అవుతుంది నా చేతులు.
రిమోట్ ఎదురా, రిమోట్ ఎదురా కనపడదు, ఎక్కడ ఉండదు. అక్కడున్నది, అక్కడున్నది.
సిగ్గు ఏంటి మోను, ఆగలేక మోను.
ఏ నొక్కును ఏ నొక్కును
ఫ్రెండ్స్ మా మోను గాడికైతే మా అత్తయ్య వాళ్ళు టీవీ పెట్టడం వచ్చింది. మేము లేకపోతున్నా కూడా మా మోనే పెట్టుకుంటుంది. ఇదైతే రాదు, ఇది కొంచెం ప్రాసెస్ వైఫైతో కనెక్ట్ కదా, ఇది రాదు. అదైతే మామూలుగా కరెంట్ ఉంటే వచ్చేసిందిగా. అందుకే ఇది ఎలా పెట్టాలి మమ్మీ చెప్పు అని అంటుంది.
చెప్పు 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 చెప్పు.
చెప్తే నేర్చుకొని మేము లేనప్పుడు పెట్టేసుకుంటారు వీళ్ళు, ఏదో ఒకటి చేస్తారు. ఇప్పటికే మేము వచ్చేసరికి టీవీలు బలగొట్టడం అని, ఏసీలు కిందకి లాగడం అని, ఆ డోర్ ఉంటుందిగా, ఆ డోర్ కిందకి లాగా ఉంచుతారు వచ్చేసరికి ఎటైనా వదిలిపెట్టిపోతే. ఏం కాదు, జంగిల్ బుక్ కావాలా?
వద్దు.
మరి ఏం కావాలి?
Mowgli super book
మో super book. Okay
super వద్దు. మోగ్లీ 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 వద్దు వద్దు వద్దు. మోగ్లీ మోగ్లీ ఎందుకు
పెడుతున్నా ఆగు.
ఇది కాదుగా మోగ్లీ వచ్చేది. అన్ని బొమ్మలు వస్తాయి. పైకి అనేది ఆహా, పైకి అనేది పెట్టు, పైకి అనేది పై అవి
కుకింగ్ కుకింగ్ వీడియోస్ పెట్టినా. అవి చూడకూడదు, ప్లీజ్. లేదు గలీజ్ లేదు, షార్ట్స్ చూడకూడదు, వద్దు.
పెట్టు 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 పెట్టు.
నేను పెట్టినా మెదలకుండా చూడాలి మోను. అవి కావాలి ఇవి కావాలంటే అస్సలు కుదరదు.
కోతి పెట్టు. కోతలు
టామ్ అండ్ జెర్రీ పెడతాను.
ఎప్పుడు చూసినా కామెంట్ చేయడం. అది వచ్చి నీళ్ళు కట్టుకున్నాడు. అది ఇట్టు కొట్టుకుంటుంది పట్ట మీద. చూడు.